ఒక రూపాయికి కనీసం ఒక చాక్లెట్ కూడా రావట్లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. అలాంటిది ఒక రూపాయికి ఎకరం భూమి వస్తుంది, అది కూడా విశాఖలో. ఎవరైనా నమ్ముతారా? ఈ ప్రభుత్వం ఇస్తుంది, కానీ మీకు మాకు ఇవ్వదు, అందరికీ ఇవ్వదు. మహా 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 దిగ్గజాలకి, IT దిగ్గజాలకి, టీసీఎస్ లాంటి బడా బడా కంపెనీలకి, యాక్సెంచర్ లాంటి లాంటి పెద్ద పెద్ద కంపెనీలకి వాళ్ళు అడుగుతున్నారు పది ఎకరాల భూమి కావాలి, ఎకరా తొంభై తొమ్మిది పైసలు చొప్పున అనేది. ఓకే, ప్రభుత్వం ఒప్పుకుంటే ఇచ్చేస్తుంది. కారణం ఏంటంటే వాళ్ళు పన్నెండు వేల ఉద్యోగాలు ఇస్తారట, వేల ఉద్యోగాలు వస్తాయి ఆ కంపెనీలకు వస్తే. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఇదే, ఎకరం రూపాయికి ఇచ్చిన, పది ఎకరాలు పది రూపాయలకి ఇచ్చిన ఒక రకంగా ఆ డాక్యుమెంటు వాళ్ళు రాసుకునే ఆ పేపర్ల ఖర్చు కూడా రాదు ఆ పది రూపాయలు. వాళ్ళు పది ఎకరాల భూమి కోసం వాళ్ళు రాసే సేల్ డీడీకి పెట్టే ఖర్చుకు కూడా ఆ పది రూపాయలు రావు. అలాగ ఎకరం తొంభై తొమ్మిది పైసలు చొప్పున వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చేస్తే, అది కూడా విశాఖ లాంటి ప్రాంతంలో, మామూలుగా సామాన్యులకి ఎవరైనా ఇస్తారా? అలాగా చిన్న పరిశ్రమలకు ఒక వంద గజాలు మాకు భూమి ఇవ్వండి, అందులో మేము ఒక చిన్న కుటీర పరిశ్రమ పెట్టుకుంటాము అంటే ఇస్తారా? పోనీ ఎకరం అక్కర్లేదు, వంద గజాలు తొంభై తొమ్మిది పైసలకి ఇస్తారా? ఇవ్వరు. IT లాంటి మహామహా కంపెనీలకే ఇస్తారు. ఎందుకంటే వాళ్ళ వల్ల ఉపాధి దొరుకుద్ది, వాళ్ళ వల్ల రాష్ట్రం అభివృద్ధి జరుగుద్ది అనేది ప్రభుత్వం చెప్పే మాటలు. కానీ అదే రేటుకి అమరావతి ప్రాంతంలో ఇవ్వగలుగుతారా రేపొద్దున భవిష్యత్తులో? ఇప్పుడు ఇంత ల్యాండ్ బ్యాంక్ పెట్టుకుంటున్నారే, వేలకు వేల ఎకరాలు, దాదాపు లక్ష ఎకరాలతో రాజధాని రాజధాని ప్రాంతంలో ఆ రేటుకి ఇస్తారా? ఒకవేళ ఇస్తే వాళ్ళు వస్తారా? IT కంపెనీలు కూడా దృష్టి అంతా విశాఖ మీదే పెడుతోంది. IT కంపెనీలకి విశాఖలో భూములే కావాలి, ఎందుకంటే విశాఖ ఆల్రెడీ డెవలప్డ్ సిటీ, అభివృద్ధి చెందిన ప్రాంతం, అన్ని సౌకర్యాలు కలిగిన ప్రాంతం, ట్రాన్స్పోర్టేషన్కి ఎంతో సులభతరంగా ఉండే ప్రాంతం, అందుకే దాన్ని ఎంచుకుంటున్నారు. ఇప్పుడు యాక్సెంచర్ లాంటి కంపెనీ తొంభై తొమ్మిది పైసలకే ఎకరం కావాలని, మాకు పది ఎకరాలు కావాలని దరఖాస్తు చేసుకుంది అంటే పది ఎకరాలు పది రూపాయలకి ఇవ్వడానికి సిద్ధపడుతుందా ప్రభుత్వం? అదే కనుక జరిగితే రేపొద్దున్న చాలామంది క్యూలు కడతారు. ఆ రేటుకి ఇచ్చుకుంటూ పోతే విశాఖలో అంత భూమి ఉందా? ఆ స్థాయిలో రూపాయికే ఎకరం ఇచ్చే అంత భూమి ఎక్కడుంది? రకరకాల ప్రశ్నలు తెర మీదకి వస్తున్నాయి.